Thank you sir. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు సార్ గారికి, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు సార్ గారికి, గౌరవనీయులైన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు సార్ గారికి, గౌరవనీయులైన ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు సార్ గారికి, గౌరవనీయులైన రెవెన్యూ శాఖ మంత్రివర్యులు సార్ గారికి, గౌరవనీయులైన adviser to chief minister sir గారికి, గౌరవనీయులైన లోకసభ సభ్యులు సార్ గారికి, శాసనసభ సభ్యులు గౌరవనీయులు అందరికీ, సహాధికారులందరికీ, సభలో ఉన్న ఇతరులందరికీ నమస్కారం సార్. సార్, తమరి అనుమతితో brief time line of events చెప్పడం జరుగుతుంది సార్. సార్, థర్టీ ఫస్ట్ నాడు మనకి సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో సార్, ఆ ఒక్క గంటలో సుమారు ఇరవై సెంటీమీటర్లు అంటే టూ హండ్రెడ్ ఎంఎం వర్షం రిసీవ్ చేయడం జరిగింది సార్. ఇది ఎక్కువగా ఎర్రుపాలెం, మధిర మండలాల్లో రెండు మండలాలకి పరిమితమై మొదలైంది సార్. ఆ రెండు మండలాల్లో మనకి ఈ భారీ వర్షం వల్ల వైరా వాగు పొంగడం వల్ల సార్, వైరా వాగు పొంగడం వల్ల మా మధిర మున్సిపాలిటీలో దాదాపు ఒక ఆరు వార్డులు తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యాయి సార్. దాని తర్వాత ఒక ఆరు గ్రామాలు పైన కూడా ఎఫెక్ట్ అవ్వడం మొదలయ్యాయి సార్. ఇదంతా ఏడు ఏడు ఏడున్నర వరకు మాకు సమాచారం అందంగానే సార్, ఆ రోజు మధ్యాహ్నమే గవర్నర్లైన చీఫ్ సెక్రటరీ గారు ఒక కాన్ఫరెన్స్, కలెక్టర్స్తో టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది సార్. కాన్ఫరెన్స్లో ముందుగానే అలర్ట్ చేయడం వల్ల అధికారులందరినీ ముందుగానే అలర్ట్ చేసి పెట్టడం జరిగింది సార్. రెస్పాన్స్ టైం ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్లో అధికారులందరూ రంగంలో ఉండి మధిర మున్సిపాలిటీలో ఎవాక్యుయేషన్ స్టార్ట్ చేసుకుంటూ ఆరు రిలీఫ్ క్యాంప్స్కి షిఫ్ట్ చేయడం ఇమీడియట్గా జరిగింది సార్. ఫుడ్ ఇతర సౌకర్యాలు కూడా అందించడం జరిగింది సార్. గ్రామాల్లో వివిధ కారణాల వల్ల ఒక ఆరుగురు చిక్కుకోవడం వల్ల వివిధ స్థాయిలో మేము ట్రై చేసాం సార్. కానీ స్వయంగా వెళ్ళే పని వచ్చింది కాబట్టి కమిషనర్ గారు, నేను, డిప్యూటీ సీఎం గారు కూడా was kind enough to arrive at the spot sir. So save చేయాల్సిన వాళ్ళందరినీ first day without loss of life we were able to save everybody sir. ఇదే డిప్రెషన్ మనకి సౌత్ ఈస్ట్ కార్నర్ నుంచి జిల్లా సెంట్రల్ ఏరియాకి నార్త్ వెస్ట్కు వెళ్ళడం వల్ల సార్, ఖమ్మం, కూసుమంచి, ఇక్కడ మన నార్త్లో తిరుమలపాలెం వైపు we started seeing very heavy shower sir with the same frequency sir. Pattern ఇక్కడ మనం గమనించాల్సింది సార్, దాదాపు ముప్పై నుంచి నలభై నిమిషాల్లో సార్ ప్రతిసారి ప్రతి సైట్లో we started seeing more than twenty centimetres rainfall sir. Flash flooding వల్ల సార్ మేము అనుకున్న ఛానల్స్లో వాటర్ ఫ్లో అనేది అవ్వలేదు సార్. ఛానల్స్ బ్రేక్ అవ్వడం అనేది ప్రతి చోట్ల మేము చూడడం జరిగింది సార్. దీనివల్ల మా ప్లాన్ కొంచెం మాడిఫై చేసే పని వచ్చింది సార్. మనం అనుకోని ప్రాంతాల్లో ప్రమాదాలు కనపడడం జరిగింది సార్. రెండో రోజు ఈ సెంటర్స్లో మేము ఫోకస్ చేయడం వల్ల సార్, కూసుమంచి తిరుమలపాలెంలో మళ్ళీ సడన్గా రోడ్ కట్ అవ్వడం వల్ల సడన్గా ఊరు చుట్టూరు అజ్మేరా తాండా అని ఒక చో చోట్లో సార్, నాయకన్గూడెం అనే చోట్లో సార్ ఊరు చుట్టూరు వాటర్ సడన్గా వచ్చేసింది sir. It is not just one or two houses sir. ఊరంతా చుట్టూరు ఉండడం వల్ల రిలీఫ్ ఆపరేషన్స్ కూడా చేయడం కొంచెం కాంప్లికేటెడ్ అయింది సార్. ఆ రోజంతా we have I should, as the district collector sir, I'm very appreciative of government's assistance for providing assistance in varium various forms sir. N D R F బృందంను కూడా మాకు ములుగు నుంచి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. స్టేషన్ చేయడం జరిగింది సార్. వాళ్ళ దగ్గర బోట్లు ఉండడం వల్ల we kept utilizing this N D R F team to conduct rescue sir. ఏదేదైనా కానీ sir, because of unfortunate event sir, ఈ వెదర్ వల్ల హెలికాప్టర్ రిలీఫ్ అనేది మాకు ఆరేడు గంటలు అందడం అనేది కుదరలేదు సార్. Because హైదరాబాద్లో కూడా తీవ్రమైన వర్షాలు ఆ టైంలో స్టార్ట్ అయ్యాయి సార్. ఆంధ్ర వైపు కూడా ఉప ముఖ్యమంత్రి మంత్రివర్యులు కూడా, మా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు కూడా స్వయంగా పర్సూ చేయడం వల్ల మాకు ఒక హెలికాప్టర్ అలాట్ అయింది సార్. బట్ అది గుంటూరులో రిలీఫ్ ఆపరేషన్ చేసుకొని ఇక్కడ రావడం వల్ల దాదాపు ఆరు ఆరున్నరకు అరవై అరవై అయ్యారు సార్. అప్పటికే చీకటి అవడం వల్ల it was not able to participate in relief operation sir. ఈ రిలీఫ్ ఆపరేషన్స్లో మాకు ఆ రోజు sir, out of hundred and ninety six people who were trapped in various areas sir, hundred and ninety three people were saved successfully sir. ముగ్గురు, I know every death is valuable sir, but three deaths we could not avoid sir. వివిధ కారణాల వల్ల కొట్టుకుపోవడం అనేది జరిగింది sir. But hundred and ninety three people were saved sir. రాత్రి టెన్ థర్టీకి మన ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ దగ్గర, అంటే మీడియాలో కూడా చూడడం జరిగింది సార్. స్వయంగా మంత్రివర్యులు రావడం జరిగింది సార్. అక్కడ వచ్చి ఎలాగో ఒకటి రెస్క్యూ చేయాలి కాబట్టి బోట్స్ పెట్టో జేసీబీలు పెట్టో ఎలాగో ఒకటి రెస్క్యూ చేయడం జరిగింది sir. Nine out of nine were saved in that night also sir. ఇప్పుడు ఇదంతా కుదిరిన తర్వాత sir, we were also very aware sir that rescue చేయడం ఒకటే కాదు, నెక్స్ట్ డే రిలీఫ్ యాక్టివిటీస్ కూడా తీవ్రంగా మేము ప్లాన్ చేసే ప్లాన్ ప్రక్రియ పెట్టుకున్నాం sir. First and foremost sir, ఈ health, sanitation, drinking water, electricity and road network restoration sir. ఈ ఐదు అంశాలపైన మేము పొద్దున్న నుంచే ఈ పనిలో ఉన్నాం సార్. ఈ హెల్త్ అనేది అందరికి తెలిసినట్టే సార్, ఈ వాటర్ రిసీడ్ అవుతుంది కానీ ఈ హెల్త్ అనేది ఎపిడెమిక్ అనేది రెండోది sir. It is unseen sir, media does not report it, but health ప్రమాదాలు తీవ్రంగా రావడం జరుగుతుంది సార్. జిల్లాలో ముందుగానే హిస్టారికల్ రీజన్స్ వల్ల ఈ dengue and mosquito borne diseases కొన్ని ఎక్కువ ఉంటాయి sir, especially north west of the district sir, tribal ఏరియాస్లో కూడా. సో ఇది మనం దృష్టిలో పెట్టుకుంటూ ఈ ఐదు అంశాలపైన మేము ఫోకస్ చేయడం మొదలు పెట్టాం సార్. సార్ హెల్త్ పరంగా బ్రీఫ్గా sir, we have already created health camps in every village sir. ఎక్కడెక్కడ తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యారు ఇవన్నీ మాకు సిక్స్టీ సెవెన్ విలేజెస్లో we already have permanent health camps sir. Until the disease burden goes down these health camps will continue sir. Health క్యాంప్స్లో ఆశాలతో సహా ఏఎన్ఎంలను పెట్టి మెడికల్ సప్లైస్ అన్ని కూడా పెట్టడం జరిగింది సార్. ప్రియంటివ్గానే ఫీవర్కైనా డయేరియాకైనా ఓఆర్ఎస్ ప్యాకెట్ లాంటివి అక్కడ స్టేషన్ చేయడం జరిగింది సార్. మళ్ళీ ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి పిహెచ్సి నుంచి తీసుకొని వచ్చే పరిస్థితి లేకుండా ఆశాలతోనే ఫ్రంట్ లైన్లో పెట్టడం జరిగింది సార్. దీంతో సహానే ప్రతి రిలీఫ్ క్యాంప్లో we have provided Health camp sir. Relief సెంటర్స్లో తమరికి ముందుగానే తెలిసినట్టు సార్, రావడం పోవడం ఉంటుంది, ఎక్కువ అక్కడ ఉండడం జరగదు సార్. ఫస్ట్ ఫ్యూ డేస్ ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఇక్కడ వచ్చి లంచ్ డిన్నర్ చేసుకుని వెళ్ళడం జరుగుతుంది సార్. అదే మాదిరిగా ఇక్కడ అడ్వైస్ ఇవ్వడానికి కూడా పెట్టాం సార్. అమ్మ ఇంటికి వెళ్తున్నారు, ఈ జాగ్రత్తలు పడండి, ఈ రోగాలు రా వచ్చే పరిస్థితి ఉంటుంది, వాటర్ కొంచెం చూసుకోండి, తాగేది మీరు వేడి చేసి తాగండి అని అడ్వైస్ కూడా ఇవ్వడానికి మేము అక్కడ ఫ్రంట్ లైన్ స్టాఫ్ని పెట్టడం జరిగింది sir. Second risk sir, sanitation sir. ఇంట్లో అంటే సిల్ట్ తీవ్రంగా ఉంటుంది సార్, తమరు కూడా స్వయంగా చూడడం జరిగింది సార్. మూడు నాలుగు అడుగుల వరకు సిల్ట్ ఉండే ఆసక్తి ఉంటుంది సార్. పాములు కూడా చాలా ఉంటాయి సార్. దీనికి ముందుగానే యాంటీవెనం లాంటివి శానిటేషన్ పరంగా కూడా మేము సారీ హెల్త్ పరంగా యాంటీవెనం లాంటివి కూడా స్టేషన్ చేస్తూ సార్ శానిటేషన్ ప్రత్యేక పొందాలి సార్. మామూలుగా చేత్తో చిన్న చిన్న చీపులతో ఇది క్లీన్ చేయడానికి ట్రై చేస్తారు సార్. మంత్రివర్యులు ఆదేశాల మేరుగా ట్యాంకర్స్ని సప్లై ప్రొవైడ్ చేయడం జరిగింది సార్. అరవై ఆరు ట్యాంకర్స్తో పొద్దున్న నుంచి మేము ప్రతి ఇంట్లో ఉన్న సిల్ట్ని కూడా క్లియర్ చేయడానికి ఒక ప్రక్రియని పెట్టుకోవడం జరిగింది సార్. మూడో priority item sir, drinking water sir. జిల్లాలో ఎనిమిది వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఉన్నాయి సార్. వీటిలో నాలుగు నిన్నటికి they were non functional sir. రెండేమో సబ్ సెంటర్ ఇనండేట్ అవ్వడం వల్ల, రెండేమో వేరే కారణాల వల్ల సార్, వాళ్ళు మషినరీ ఇనండేట్ అవ్వడం వల్ల. We are happy to report sir, out of eight, seven have been brought back on line sir. One more remain sir. We are very confident by tomorrow afternoon we will bring it back on line sir. Water supply కూడా డిజర్ట్ అవడం అవ్వకుండా చూసుకుంటాం సార్. లైన్లో
కలెక్టర్ గారు, do you need any direction or clarification?
sir.
You tell me that report.
Yes sir.
Do you need any financial assistance or otherwise any direction?
Sir yes sir yes sir yes yes sir.
All these are whatever you have taken, uh, that you give me the written report. And if you want any direction from the government, if you are seeking any direction from the government, if that is, if there is anything, let me know.
Yes sir. Sir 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 yes thank you sir.
I will give you the direction.
Sir funds తమరు అలాట్ ఆల్రెడీ చేశారు sir. Funds we required very desperately sir. Thank you for the allotment sir. దీంతో సహా మాకు తమరు మాట్లాడంగానే, మంత్రివర్యులు మాట్లాడంగానే we have received two more N D R F team sir. ఇవి కూడా రేపటి నుంచి పనిలో పెట్టడం జరుగుతుంది సార్. ఒకటే టీంతో మనం ఇప్పటివరకు చేశాం సార్. హెలికాప్టర్స్ కూడా రెండు స్టేషన్ చేసి పెట్టారు సార్ తమరు. ఆ హెలికాప్టర్స్ కూడా they are on demand basis sir. Whenever required we will focus on them sir. అధికారులను కూడా తమ స్టేట్ లెవెల్ నుంచి కూడా యంత్రాంగాన్ని బలపరచడానికి పంపించడం జరిగింది sir. We will utilize fully sir. Sir, anything else sir, we really thank you for keeping an open channel with us sir. Any evolving issue which happens we will directly communicate with C M O and మంత్రివర్యులు sir. We will ensure that in three four days తమరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం we will bring all our twenty six lakh people in this district out of the danger zone sir.
Okay.
Thank you sir. Thank you sir.
Thank you collector గారు. గౌరవనీయులు.